భద్రాచలం రాములవారి గుడి చుట్టుపక్కల ఒక ఐదు గ్రామాలు ఉంటాయి ఆ ఐదు గ్రామాలు భయంకరమైన పరిస్థితులలో ఉన్నాయి ఆ ఐదు గ్రామాలు ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాయి ముఖ్యంగా మన భద్రాచలం రాముల వారి మాన్యం ఒక వెయ్యి ఎకరాల భూమి కూడా ఆంధ్రాలో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉన్నది అందుకే జాగృతి తరఫున మేము డిమాండ్ చేసినాం ఇక్కడ తుమ్మల గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఐదు గ్రామాలు ఆంధ్రాలో ఉన్నాయి తెలంగాణలో కలపాలని మరి ప్రభుత్వం దిగివచ్చి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా లెటర్ రాయడం జరిగింది ఆ ఐదు గ్రామాలను తెలంగాణలో కలపాలని మరి ఇంత జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా నిన్న భద్రాచలం ఈవో రమాదేవి గారు ఆంధ్ర ప్రాంతంలో భూములను చూడడానికి పోతే ఆమె మీద దాడి చేయడం జరిగింది మన తెలంగాణ ఆడబిడ్డ ఒక బీసీ బిడ్డ రమాదేవి మీద మరి ఆంధ్రలో దాడి జరగడాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఇదే వేదిక నుండి చంద్రబాబు నాయుడు గారికి మేము ఒక ఉత్తరం కూడా రాస్తా ఉన్నాము అయ్యా మీ దగ్గర ఉన్నటువంటి ఐదు గ్రామాలు అందులో మా రాముల వారి మాన్యాలు కూడా ఉన్నాయి వాటిని తక్షణమే తెలంగాణకు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారిని మేము డిమాండ్ చేస్తూ